ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు వార్తలు చూసుకుందాం. నిన్న జరిగినటువంటి సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా న్యూస్ మనం చూసుకుందాం. ఇప్పుడు సర్దార్ సర్వాయికి అవమానం. నిన్న జరిగినటువంటి విగ్రహావిష్కరణలో చాలా లోటుపాట్లు కనిపించాయని, సరైన రీతిలో ఆవిష్కరణ జరగలేదని, తమ తమ పెత్తనాలతో సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి అవమానం జరిగిందని చాలా వరకు కొన్ని వాళ్ళు చర్చించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం కొన్ని సంఘటనలు చూద్దాం. ఈ సర్వాయి పాపన్న గౌడ్ అనే వ్యక్తి 17వ శతాబ్దంలో నిజాంకి అలాగే మొఘలులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి, బహుజన వాదాన్ని ముందుగా ప్రజల్లోకి తీసుకెళ్లిన వ్యక్తి ఈ సర్వాయి పాపన్న గౌడ్. భారతదేశ చరిత్రలోనే తల్లి పేరుని ముందు పెట్టుకున్న రెండో వ్యక్తిగా మన సర్వాయి పాపన్న అనే వ్యక్తి మనకు చరిత్రలో చూస్తాం మనం. అంతకు ముందు ఉన్నటువంటి వ్యక్తి గౌతమ్ పుత్ర శాతకర్ణి. ఇప్పుడు ఈ సర్వాయి పాపన్న, వాళ్ళ అమ్మ పేరు సర్వమ్మ కాబట్టి ఆ పేరు మీద వచ్చిందని చూసుకుందాం. మనం ఇప్పుడు చూద్దాం. సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా, అంటే సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ప్రస్తుతం ఉన్న కమిటీ ఏం చేసిందంటే పొన్నం ప్రభాకర్ గౌడ్ మరియు పిసిసి చీఫ్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ ని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. లాస్ట్ మూమెంట్ లో వాళ్ళు రావడం లేదు అని చెప్పి సింపుల్ గా తేల్చి చెప్పడం జరిగింది. అంత గొప్ప మహనీయుడి విగ్రహానికి ఆవిష్కరించడానికి రావాల్సిన వ్యక్తులు ఎందుకు రాలేదు, కారణం ఏంటిదని అక్కడ ఉన్న వాళ్ళు చర్చించుకునే విధానం ఏంటంటే, ఒక్కొక్కరు అంటే పార్టీలో ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటున్నారని, రావడం వల్ల ప్రోటోకాల్ దెబ్బతింటుందని, కులం పేరు మీద వస్తే మిగతా వారు ఇబ్బంది పడతారని, ఇట్లా నానా రకాల ఇంటెలిజెన్స్ అక్కడికి పోవడంతో వాళ్ళిద్దరూ రావడం ఈ ప్రోగ్రాన్ని క్యాన్సిల్ చేసుకోవడం జరిగిందని చెప్పి అక్కడ గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే కమిటీలు కాస్త పార్టీలుగా మారి హైజాక్ పార్టీ అనేది కాకుండా ఇక్కడ ఏం జరుగుతుందంటే, సర్వాయి పాపన్న గౌడ్ అనేది ఒక కమ్యూనిటీ పరంగా ముందుకెళ్తున్న సందర్భంలో రాజకీయ పార్టీలు పులుముకొని దాన్ని ఒక హైజాక్ చేయడం జరిగిందని చెప్పి మనం ఇక్కడ ఒక న్యూస్ చూడడం జరుగుతుంది. విగ్రహ నాణ్యతపై కూడా గౌడన్ల విముఖత. విగ్రహం కూడా ఎట్లుందంటే, సర్వాయి పాపన్న గౌడ్ అనే వ్యక్తి ఆ మహనీయుడు ఎంత ఆజానుబాహుడు అంటే దృఢంగా, బలిష్టంగా, హైట్ గా ఉండేది. ఆయన గుర్రం మీద కూర్చుంటే గుర్రమే చిన్నగా ఉంటది, ఈయనే అంత గాంభీర్యంగా అవపడుతుంది. అలాంటిది ఇప్పుడు మన విగ్రహం చూసుకుంటే ఎంత చిన్నగా చేసిల్లంటే అంత దారుణంగా ఉంది. దాని మీద కూడా గౌడన్లు చాలా వరకు చర్చించుకోవడం జరిగింది. మనం జంగిలిగడ్డ కొత్తూరు కానీ లేకపోతే వివిధ గ్రామాల్లోకి వెళ్తే సర్వాయి పాపన్న గౌడ విగ్రహం ఎంత పెద్దగా ఉంటుందంటే దాన్ని చూస్తే అసలు విగ్రహం మన జిల్లా కేంద్రంలో ఎందుకు పెట్టుకోలేదనే రీతిలో ఉంటుంది. కానీ ఈ విగ్రహం అయితే ఎలా ఉందంటే ఒక రకంగా అవమానించకరంగా విధంగానే ఉన్నట్టు కూడా మనం మాట్లాడుకోవచ్చు. పాపన్న విగ్రహం నుంచి జారిపోయిన ఖడ్గం, విగ్రహంలో నాణ్యత లేదని వాదన. ఈ విగ్రహ కమిటీ సుమారు 20 నుంచి 30 లక్షలు ఈ ప్రతిష్టాపన కోసం వసూలు చేసిల్లని చెప్పి ఒక అక్కడ అనుకోవడం జరిగింది. ఆ అనుకోవడం కూడా ఎలా ఉందంటే, ఒక మంచి విగ్రహం కూడా తీసుకురాలేకపోయిల్లు, నాణ్యత లోపించిందని చెప్పి అక్కడ వాదించుకోవడం కూడా జరుగుతుందని చెప్పి చర్చించుకోవడం జరిగింది. గ్రామాల్లో ఉన్నటువంటి గౌడలలో కూడా సరైన ఏది ట్రాన్స్పోర్టేషన్ కానీ లేకపోతే ఏదైనా వాళ్ళు రావడానికి బస్సులు కానీ ట్రాలీలు కానీ పెట్టడం లేదని చెప్పి వాళ్ళు కూడా వాపోయి చాలా వరకు రాలేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం పిక్చర్లో కూడా చూస్తున్నాం, నాణ్యత ఎట్లా లోపించిందో కూడా మనకి పేపర్లో ఇవ్వడం జరిగింది. ఈ సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేసేటప్పుడు జియో కలెక్టర్ అయినటువంటి మన మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు ప్లేస్ ఇవ్వలేదని, అందుకనే ఆ మూలకు పెట్టడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుందని అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. దాని పక్కనే గుర్రాలు, ఇంకా 4 పెద్ద గుర్రాలతోని పెద్ద ఒక ఫౌంటైన్ ని, ఒక జంక్షన్ నిర్మించడం జరిగింది. అక్కడ ఈ విగ్రహాల ముందు ఈ గుర్రాలు, పెద్ద గుర్రాలు ఏది మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి గుర్రాలు ఈ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని డామినేట్ చేస్తున్నట్టు అక్కడ క్లియర్ కట్ గా తెలుస్తుంది. మళ్ళీ ఈ సర్వాయి పాపన్న గౌడ్ సంబంధించింది విగ్రహం ఎటు మూలకు, అంటే ఏ వ్యక్తికి ఆ విగ్రహం అవపడకుండా, ఒకవేళ అరకొరకు అవపడ్డా కానీ అది ఎవరి విగ్రహమో తెలియకుండా ఉండే విధంగా దాన్ని రూపకల్పన చేసిలని చెప్పి అక్కడ కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. బహుజనవాదాన్ని తెర మీదకి తీసుకొచ్చిన వ్యక్తికి ఇలాంటి అవమానమా? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తికి పార్టీ పరంగా ఇంతకరంగా ఇబ్బంది కలిగించిందని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. మన జిల్లా కలెక్టర్ అయినటువంటి వ్యక్తి అసలు ప్లేస్ వేయలేదు, ఈ జిల్లా కేంద్రంలో అసలు ప్లేస్ ఇవ్వడం జరగదని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ఎవరెవరో విగ్రహాలు, ఎవరెవరో ఫోటోలు పెడతానికైతే మహబూబాబాద్ జిల్లాలో చాలా వరకు ప్లేస్ ఉంటుంది, కానీ ఒక మహానీయుడు చరిత్రకెక్కిన వ్యక్తి పెడితే మాత్రం ప్లేస్ లేదని చెప్పడం అనేది ఎంతైనా మనమే ఆలోచించుకోవాలి. ఇప్పుడున్న అధికారులు వారి కోసం తప్ప ప్రజల కోసం లేరు. ఈ జిల్లా కూడా ఎలా ఉందంటే ప్రజల కోసం అధికారులు నియమించడం లేదు, అధికారుల కోసమే ప్రజలు నియమించినట్టుంది ప్రస్తుతానికి. ఇంత పెద్ద మహానుభావుడికి అవమానం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మధ్యలో కొసమెరిపోయిందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు మాట్లాడుతుంటే మధ్యలోనే ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు వాకౌట్ చేసి వెళ్ళినట్టు కూడా ఆడ ప్రచారం జరుగుతుంది. అంటే పార్టీ పరంగా మాట్లాడడం వల్ల నొచ్చుకొని వెళ్ళిపోవడం కూడా జరిగిందని చెప్పి ఆడ మాట్లాడుకోవడం జరిగింది. మరొక విషయం ఏంటంటే మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ మాట్లాడుతుంటే అక్కడున్న ప్రజలు ఏది వెళ్ళిపోవడం జరుగుతుందని చెప్పి ఇక్కడ మా పేపర్లో రాయడం జరిగింది. ఇప్పటికైనా మరొకసారి ఆలోచించి ఆ మహానీయుని విగ్రహానికి మరొకసారి అవమానం జరగకుండా చూడాలని చెప్పి గౌడన్నలు, జిల్లా ప్రజలు, సామాజిక వేత్తలు, బహుజన వాదులు అందరూ కలిసికట్టుగా కోరుకోవడం జరిగింది. మరొకసారి మీరందరూ పునరాలోచించి డబ్బులు కానీ లేకపోతే విగ్రహానికి కానీ ఇలా చాలా వరకు జరిగిన సంఘటనల్ని దృష్టిలో పెట్టుకుని మరొకసారి ఇలాంటి గొప్ప వ్యక్తికి అవమానం జరగకుండా గౌడన్నలు చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.